Hi viewers, Sreeja మొదట వివాహం లవ్ మ్యారేజ్, ఆ తర్వాత డివోర్స్, తన కూతురు సహా పుట్టింటికి వచ్చారు. మరలా తను ఒక లైఫ్ ఉంటూ ఉండాలని చెప్పి కళ్యాణ్ దేవ్ ఇచ్చి పెళ్లి చేశారు. మరలా పాప, ఇద్దరు పాపలతో. బట్ ఆ తర్వాత మరి ఏమైందేమో, కళ్యాణ్ దేవ్ దూరంగా ఉన్నాడు, వీళ్ళు ఈమె వీళ్ళ ఇంట్లో ఉంది. ఇక ఇప్పుడు ఈమె ఏం చేసిద్ది అని అంత ఎదురు చూస్తూ ఉన్నారు. మరలా ఇంకో పెళ్ళ, లేదా మరలా సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయిందా, లైక్ రకరకాలుగా. బట్ ఆమె తీసుకున్న స్టెప్ అయితే చాలా బాగుంది. మా ఫ్రెండ్ ఉంది MBAలో, Ramya అని. తన వివాహం జరిగింది, అబ్రాడ్ వెళ్ళింది. Then పిల్లలు పుట్టాక వెయిట్ బాగా గెయిన్ అయింది. Then ఎలానో ఆ వెయిట్ గెయిన్ అయిన నుంచి బయటపడింది. ఆ బయటపడుతున్న మూమెంట్లో మేము 10 years అయిన తర్వాత గెట్ టుగెదర్ అయినప్పుడు వెళ్ళున్నాం. తను చూసిన షాక్ అయ్యా. సినీ హీరోయిన్లో ఉన్నట్టు పొగిడితే అదేం లేదు బాబు అని చెప్పేసి తను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చింది. గతంలో ఎంత వెయిట్ ఉందని చూపకుండా ఫోటో నేను షాక్, అసలు నువ్వైనా అన్నాను, నేనే శివ అని చెప్పేసి అంటాను. రీజన్ ఏంటంటే తాను ఇప్పుడు ఎంత వెయిట్ ఉందో దానికి డబల్ త్రిబుల్ వెయిట్ అన్నట్టుగా అయిపోయింది. Then అప్పుడు ఆ వెయిట్ అంత దారుణంగా ఉన్నటువంటి దాని నుంచి ఇప్పుడు స్లిమ్గా, నాకు తెలిసి ఇప్పుడు Vizagలో వన్ ఆఫ్ the icon తను. సో ఆ వేళ తను ఎలా మార్చుకుంది ఏంటి అన్నప్పుడు, తాను ఏవైతే వర్కౌట్స్ చేసిందో, ఏదైతే డైట్ ఫాలో అయిందో, దేనివల్ల అయితే ఈరోజు తను చాలా ప్లెజెంట్గా, హ్యాపీగా, హెల్తీగా ఉండగలిగిందో, ఇది అందరికీ నేను పరిచయం చేస్తే, ఇది అందరికీ నేను నేర్పిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కదా, వాళ్ళు కూడా బాగుంటారు కదా అనుకుంది. Then తానే ఒక ఫిట్నెస్ స్టూడియో పెట్టింది. డైలీ కూడా ఆ యాక్టివిటీస్ అవన్నీ కూడా పోస్ట్ చేయడం కావచ్చు, అందరికి చూడటం కావచ్చు, FMలో కానీ రిమైనింగ్ మరి కొంచెం గెస్ట్కి వెళ్ళినప్పుడు తను మొత్తం కూడా ఆ వేళలో లీడ్ చేసుకుంటా పోతుంది. Now she very happy with her family and with her health, each and everything. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే ఎగ్జాక్ట్ ఇప్పుడు శ్రీజ కూడా అదే ఫాలో అవుతుంది అనమాట. ఏ రకంగా తాను మానసికంగా బాగుండాలి, ఫిజికల్గా బాగుండాలి. Then ఎలా gym, aerobics, meditation, like ఈ వేలో కనుక ఉంటే ఒక స్టూడియో నేను చేస్తూ నాలాగా మరికొంతమంది కూడా హ్యాపీగా ఉంచగలుగుతా, హెల్తీగా ఉంచగలుగుతా, పీస్ఫుల్గా ఉంచగలుగుతా అని అనుకున్నది. ఇదిగా స్టూడియో అనంత పెట్టారు. దానికి గాను రెజీనా, తర్వాత ఈమె శిల్పా శెట్టి, ఇక మరికొంతమంది వచ్చున్నారు. ఇనాగ్రేషన్ కూడా అయిపోయింది. సో రకరకాల రూమర్లు వస్తూ, రకరకాల చెత్త చెదరైన వార్తలు వస్తున్న నేపథ్యంలో, అరే నాయన నాకంటూ కొత్త జీవితం స్టార్ట్ అయింది, ఇదిగో ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, మెంటల్గా ఫిట్గా ఉండాలి, స్టూడియో అనంత, ఇంకా నా కొత్త లైఫ్ ఇంక దీంతోనే అని చెప్పేసి. సో ఈ వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. మనం మన లైఫ్ ఇదిగో ఇలా చేస్తే బాగుంది అని మనం ప్రాక్టికల్గా ప్రూవ్ చేసామనుకోండి, దానిని మరికొంతమంది కన్నా మనం చెప్పగలిగితే, నేర్పగలిగితే వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
అదే మా ఫ్రెండ్ చేసిన ఇప్పుడు శ్రీజ చేస్తుంది అదే. మీలో కూడా కొంతమంది అలాగే చేస్తూ ఉంటారు, చేయండి, హ్యాపీగా ఉండండి. నా వరకు నేను చెప్తా, వద్దులే సందర్భం చెప్తూ ఇంకోసారి చెప్పుకుందాం. ఇప్పుడు వీళ్ళు ఆడపిల్లల గురించి ఆ ఫిట్నెస్ గురించి చెప్పినప్పుడు దాని మధ్యలో నాది వద్దు, ఓకేనా? సో శ్రీజ కొత్త లైఫ్ హ్యాపీగా బెస్ట్ ఉన్న కోరుకుంటూ ఉన్నాను.